ఇటీవల ప్రముఖ సినీ నటి సమంత, దర్శకుడు రాజ్ నిడిమోరు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అయితే వీరి వివాహం ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే వీరు భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. సమంత, రాజ్ నిడిమోర్లు భూతశుద్ధి వివాహం చేసుకోవడంతో అందరూ ఆసక్తిగా ఇంటర్నెట్లో భూతశుద్ధి వివాహం కోసం వెతుకుతున్నారు. అసలు ఏమిటి ఈ భూతశుద్ధి వివాహం? ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's our today's episode. భూతశుద్ధి వివాహం అనేది యోగ సాంప్రదాయ విధానంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతి. ఇది యోగ సాంప్రదాయం నుండి పుట్టింది. ఈ వివాహంలో భాగంగా నింగి, నేల, నిప్పు, వాయు, నీరు, పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తుల వివాహ బంధంతో ఒక్కటి కావడమే భూతశుద్ధి వివాహం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మని శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే భూతశుద్ధి వివాహం. ఈ పంచభూతాలు మనలో ఏదో ఒక రూపంలో ఉంటాయని, వీటిని శుద్ధి చేసే ప్రక్రియ అని నమ్ముతారు. ఇందులో పేరుకు తగ్గట్లుగానే ఆలోచనలు, భావోద్వేగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరిచేందుకు రూపొందించిన విశిష్టమైన ప్రక్రియే ఈ వివాహం. ఈ వివాహం వల్ల సామరస్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లువిరుస్తుందని నమ్ముతారు. ఈ ప్రక్రియలో అగ్నిహోత్రం చుట్టూ వధూవరులు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. పంచభూతాలకు అతీతంగా అగ్ని చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. స్త్రీ పురుషుల మధ్య మానసికంగా, భౌతికంగా లోతైన బంధాన్ని ఏర్పరచడమే దీని యొక్క ముఖ్య లక్ష్యం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అతీతంగా ప్రాణమరణ భయాలకు, ఆందోళనలకు దూరంగా ఉండడం. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే వివాహ క్రతువును మహిళా పూజారే నిర్వహించడం జరుగుతుంది. మహిళా పూజారి ప్రత్యేకంగా పసుపు రంగు చీరను ధరిస్తారు. ఈ భూతశుద్ధి వివాహాన్ని సాధారణంగా లింగభైరవి ఆలయంలోనే నిర్వహిస్తారట. అయితే ఈ లింగభైరవి అమ్మవారి విషయానికొస్తే దివ్యమైన స్త్రీత్వానికి గుర్తుగా లింగభైరవి అమ్మవారు ఉంటారని చెబుతారు. ఈ క్రతువులో పెళ్లి జంటకు ప్రాథమిక స్థాయిలోనే లోతైన బంధం ఏర్పడుతుందని విశ్వసిస్తారు. ఈ లింగభైరవి అమ్మవారిని లింగం రూపంలో పూజిస్తారు. దయాగుణం, రౌద్రసం రెండు ఉండే అమ్మవారు రుద్ర, లక్ష్మి, సరస్వతి త్రిశక్తుల కలయికగా కొలుస్తారు. ఈ అమ్మవారి దయ వల్ల మనిషిలో అంతర్గత పరివర్తన తీసుకొస్తుందని నమ్ముతారు. అయితే పురాతన కాలంలో ఈ పెళ్లి మొదటగా భూతంతో చేసేవారట. భూతం అనగా ఒక చెట్టుతో గాని, విగ్రహంతో గాని, కొన్ని సందర్భాల్లో కుండతో గాని చేసేవారు. ఇది పూర్తిగా హిందూ సాంప్రదాయ పద్ధతిలోనే జరుగుతుంది. తరువాత ఈ భూతానికి విడాకులు ఇచ్చి లేదా శాంతింపజేసి తర్వాత మనుషులతో సాధారణ వివాహం చేసేవారు. తమిళనాడులోని కోయంబత్తూరుతో పాటు దేశంలోనే అతి కొద్ది చోట్ల మాత్రమే లింగభైరవి ఆలయాలు ఉన్నాయని తెలుస్తుంది.
ఈ భూతశుద్ధి వివాహ ఆచారాలు దేశంలో తమిళనాడుతో పాటుగా కేరళ, కర్ణాటక సరిహద్దుల్లో, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో, తెలంగాణలోని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే ఇది కొనసాగుతుంది. ప్రస్తుతానికి దేశంలో తమిళనాడులోని కోయంబత్తూరులో sadhguru స్థాపించిన ishafoundation వారు మాత్రమే ఈ భూతశుద్ధి వివాహాలకు ప్రాధాన్యం ఇవ్వగా, ప్రముఖ నటి సమంత సైతం ఈ వివాహాన్ని ఇక్కడ చేసుకోవడానికి ఆసక్తి కనబరిచినట్లు తెలుస్తుంది. ఇటీవల హిందీ సీరియల్ స్టార్స్ జియా మనేక్, వరుణ్ జైన్ కూడా ఈ భూతశుద్ధి వివాహ పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే సెలబ్రిటీలతో పాటు సామాన్యులు సైతం ఈ వివాహాలను చేసుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe. Thank you for watching.